అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. జై గురుదేవ దత్త శరణు శరణు శరణు. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, చాలామంది చాలా సమస్యలతోటి అడుగుతున్నారు. ప్రతి ఒక్కరికి నేనే చెయ్యాలి అనేది అనితర సాధ్యమైన విషయము. ఎవరైనా చెప్పినా కానీ అది నమ్మదగ్గది కాదనమాట. మన దగ్గర ఎంత శక్తి ఉంది, ఎంతమందికి మనం సహాయం చేయగలము, ఒకరికి సహాయం చేయాలంటే మనకి ఎంత సమయం పడుతుంది అనేది కూడా మన పైనే ఆధారపడి ఉన్నది. తపోశక్తి ఉన్నప్పుడు మాత్రమే క్రియలు చేస్తే ఫలిస్తాయని నేనే చాలాసార్లు చెప్పాను. అందుకోసం చెప్పేసి అని ఏమి ఇప్పుడు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు, తర్వాత కొన్ని గ్రహపీడలతో ఉన్నారు, ఇలా రకరకాల సమస్యలతోటి చాలా మంది నన్ను సంప్రదిస్తున్నారు. అందరికీ కూడా న్యాయం చేయాలి అనే సదుద్దేశంతో వారానికి ఒక రోజు, ఆదివారం రోజు ప్రకృతి సహకరిస్తే, ఈ రోజు మనకు వర్షం పడలేదు, కుండ ముందల కూర్చున్నాం. ఒకవేళ ప్రకృతి సహకరించకపోతే ఆ రోజు నుంచి కొంతవరకు పోస్ట్ పోన్ వాడవచ్చు. అది మీరు కూడా మీకు నేను ముందుగానే తెలియజేస్తాను. ఆదివారం నాడు ఆదివారం నాడు ఇది ఉంటే అమ్మవారి దయ గురుకృప వల్ల ప్రతి వారం కూడా ఉండొచ్చు. ఏదైనా సందర్భానుసారం ఒకవేళ ఆ రోజు లేకపోతే ఈ రోజు లేదు అని చెప్పి చెప్తాము. క్రియలు ఉంటాయి అన్నమాట. అంటే సంకల్ప హోమాలు, సామూహికంగా సంకల్ప హోమాలు కేవలం ఆదివారం నాడు వారానికి ఒక రోజు మాత్రమే. అది కూడా ఎంతమంది వస్తే అంతమందికి అని చెప్పేసి అని లేదు, పర్టిక్యులర్గా ఏదో కొంతమంది అని చెప్పేసి అని వాళ్ళకున్నది ఒకే సంకల్పంతో హోమం ఉంటుంది. దీనికి వచ్చేసి అర్జిత సేవ అనేది ఇది అందరు కూడా చాలా వరకు మనకు ఆర్థిక సమస్యలతో ఉన్న వాళ్ళు, ఆర్థికంగా వాళ్ళు బలపడంగా లేని వాళ్ళు కూడా ఉండేటట్టు చిన్నదేదో నామకవస్తే అని చెప్పేసి అని అమౌంట్ అని చెప్పేసి అని పెట్టేసేసి అందరికీ కొద్దో గొప్ప అమ్మవారి దయ రావాలి అని చెప్పేసి అని, శక్తి అనేది రావాలి అని చెప్పేసి అని, వాళ్ళకున్నది ఏదైనా ఒక చిన్న ఎనర్జీ నా నుంచి వెళ్ళాలి అని చెప్పేసి అని ఈ సంకల్ప హోమాలు అని, సామూహికంగా సంకల్ప హోమాలు అని చెప్పేసి అని పెట్టడం జరుగుతుంది. మీరు ఎవరన్నా వీటికి ఆసక్తిగా ఉంటే మీరు నాకు, నేను కింద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్లో వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసేస్తే మిమ్మల్ని నేను పర్టిక్యులర్గా మీ సమస్య ఏమిటి దాన్ని బట్టే చేసేసి అనేది మీరు ప్రత్యక్షంగా వచ్చి హోమంలో పాల్గొనవచ్చు, లేదంటే పరోక్షంగా కూడా మీరు సంకల్పాలు కూడా చెప్పించుకోవచ్చు అనమాట. అది మీ ఇష్టం. మీకు వీలైతేనేమో ప్రత్యక్షంగా వచ్చేసి ముందుగా ఉండేసేసేసి హోమంలో పాల్గొనండి, లేదని చెప్పేసి అంటే మీరు సంకల్ప బలంతో కూడా మీరు పంపిస్తే కూడా మీ పేరు మీద మాత్రం హోమం ఉంటుంది. ఒకటే ఆదివారం నాడు ఒకటే ఉంటుంది. ఇది ఎక్కువ మందికి అని చెప్పేసి అని ఉన్నది, పర్టిక్యులర్గా అని చెప్పేసి అని కొంతమందికి మాత్రమే ఉంటుంది. ఇది ముందు ముందుగా ఒకవేళ అవకాశం ఉంటే ప్రతి వారం కూడా ఉంటుంది. ఇది మాత్రం ఈ ఎందుకోసం చాలా మంది చాలా రకాల సమస్యలతో ఉంటున్నారు కనుక మన నుంచి కూడా కొద్దో గొప్ప వాళ్ళకి అనేది శక్తి అనేది సహాయంగా చేద్దామని చెప్పేసి అని మాత్రం ఈ సంకల్పం పెట్టుకున్నాం సాధకులారా, మిత్రులారా. ఈ వీడియో మాత్రం ఇదే, జస్ట్ కేవలం హోమాలు. ఒకవేళ మీరు సామూహిక హోమాలలో పాల్గొనాలి అని చెప్పేసి అంటే నా నెంబర్కి వాట్సాప్ మాత్రమే సంప్రదించండి, దయచేసి ఫోన్ చేయొద్దు. వాట్సాప్లో సంప్రదించండి, మీకు ఏంది సమస్య అనేది తెలియజేయండి. నా నుంచి అమ్మవారి దయ, గురు కృప నుంచి ఏదన్నా మీకు సహాయం అందితే అందియడానికి ప్రయత్నం చేస్తాను. మీకు కూడా కొద్దో గొప్ప మంత్ర సాధనలు ఎలా చేయాలి, ఎలాంటి రెమెడీలతోటి మనం బయటికి రావాలనేది పెద్దగా మీకు మీరుగా స్వయం సిద్ధంగా మీరు సాధనలు చేసేసి మీరే శక్తివంతులు కావడానికి సహాయం చేస్తాను మిత్రులారా. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్, నమః శివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు.